భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు యొక్క స్పష్టమైన మరియు చక్కగా నిర్మాణాత్మక వివరణ ఇక్కడ ఉంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు భారత రాజ్యాంగంలోని పార్ట్ ఎయిటీన్ కింద అత్యవసర నిబంధనలలో ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు కీలకమైన భాగం. అత్యవసర ప్రకటన అమలులో ఉన్నప్పుడు యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక వనరుల పంపిణీని ఎలా సర్దుబాటు చేయవచ్చో ఇది ప్రత్యేకంగా వివరిస్తుంది. అసాధారణ పరిస్థితులలో జాతీయ ఆర్థిక నిర్వహణలో అవసరమైన వశ్యతను ఈ ఆర్టికల్ నొక్కి చెబుతుంది. అదే సమయంలో రాజ్యాంగ పర్యవేక్షణను కూడా నిర్ధారిస్తుంది. సాధారణ పరిస్థితులలో ఆర్థిక పంపిణీ. సాధారణ పరిస్థితులలో పన్నులు, సుంకాలు మరియు గ్రాంట్లు వంటి ఆదాయాలు యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఎలా పంపిణీ చేయబడతాయో ఆర్టికల్ రెండు వందల అరవై ఎనిమిది నుండి రెండు వందల డెబ్బై తొమ్మిది వరకు నియంత్రిస్తుంది. ఈ నిబంధనలు ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తాయి, అధికార సమతుల్యతను కాపాడుతాయి మరియు భారత రాజ్యాంగం యొక్క సమాఖ్య స్వభావాన్ని సమర్థిస్తాయి. అయితే జాతీయ అత్యవసర సమయంలో యూనియన్ యొక్క ఆర్థిక అవసరాలు గణనీయంగా పెరగవచ్చు. ఈ పంపిణీకి తాత్కాలిక సర్దుబాట్లు అవసరం. అత్యవసర పరిస్థితిలో రాష్ట్రపతి అధికారం. ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు ఒకటి అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పుడు ఆర్థిక పంపిణీ నియమాలను మార్చే అధికారాన్ని భారత రాష్ట్రపతికి అందిస్తుంది. యుద్ధం, బాహ్య దురాక్రమణ లేదా సాయుధ తిరుగుబాటు వంటి ప్రధాన సంక్షోభాలకు కేంద్ర ప్రభుత్వం వేగంగా స్పందించడానికి ఇది అనుమతిస్తుంది కాబట్టి ఈ అధికారం ముఖ్యమైనది. ఈ నిబంధన కింద ఆదాయ పంపిణీకి సంబంధించిన ఏవైనా నిబంధనలను సవరించడం లేదా నిలిపివేయడం ద్వారా రాష్ట్రపతి ఒక ఉత్తర్వు జారీ చేయవచ్చు. articles రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిది. ఈ మార్పులలో పరిస్థితిని బట్టి మినహాయింపులు, మార్పులు లేదా ప్రత్యేక సర్దుబాట్లు ఉండవచ్చు. అయితే ఈ అధికారం అపరిమితం కాదు. మార్పులు నిర్దిష్ట కాలానికి మాత్రమే వర్తిస్తాయి మరియు ఈ వ్యవధి అత్యవసర పరిస్థితి ముగిసే ఆర్థిక సంవత్సరం దాటి విస్తరించకూడదు. ఈ పరిమితి ఆర్థిక శక్తి యొక్క తాత్కాలిక మార్పు సమాఖ్య నిర్మాణాన్ని శాశ్వతంగా భంగపరచదని లేదా రాష్ట్రాల ఆర్థిక స్వయం ప్రతిపత్తిని దెబ్బతీయదని నిర్ధారిస్తుంది. పార్లమెంటరీ పర్యవేక్షణ అవసరం. ప్రజాస్వామ్య జవాబుదారీతనను కొనసాగించడానికి ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు రెండు రాష్ట్రపతి జారీ చేసిన ప్రతి ఉత్తర్వును వీలైనంత త్వరగా పార్లమెంటు ఉభయ సభల ముందు ఉంచాలని నిర్దేశిస్తుంది.
ఇది పారదర్శకతను నిర్ధారిస్తుంది మరియు ఎన్నికైన ప్రతినిధులు అత్యవసర సమయంలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలించడానికి వీలు కల్పిస్తుంది. పార్లమెంటు సమీక్ష రక్షణగా పనిచేస్తుంది, ఆర్థిక నియంత్రణ దుర్వినియోగాన్ని నివారిస్తుంది మరియు అత్యవసర పరిస్థితిని పరిష్కరించడానికి తాత్కాలిక మార్పులు నిజంగా అవసరమని నిర్ధారిస్తుంది. ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు యొక్క ప్రాముఖ్యత. ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు జాతీయ సంక్షోభాల సమయంలో రాజ్యాంగం స్వీకరించే సామర్థ్యాన్ని బలపరుస్తుంది. ఇది ఇలా నిర్ధారిస్తుంది: కేంద్ర ప్రభుత్వానికి సమర్థవంతంగా స్పందించడానికి ఆర్థిక సౌలభ్యం ఉంది. సమాఖ్య సమతుల్యత శాశ్వతంగా చెదిరిపోదు. పార్లమెంటరీ పర్యవేక్షణ ద్వారా తనిఖీలు మరియు సమతుల్యతలు చెక్కుచెదరకుండా ఉంటాయి. సారాంశంలో, అత్యవసర పరిస్థితులలో బలమైన కేంద్ర అధికారం మరియు సంక్షోభం ముగిసిన తర్వాత సాధారణ స్థితిని పునరుద్ధరించడంపై రాజ్యాంగం యొక్క ద్వంద్వ దృష్టిని ఆర్టికల్ ప్రతిబింబిస్తుంది. ముగింపు. ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు అనేది అత్యవసర పరిస్థితులలో భారతదేశం ఆర్థిక పాలనను బాధ్యతాయుతంగా నిర్వహించడానికి అనుమతించే ఒక ముఖ్యమైన నిబంధన. పార్లమెంటరీ పర్యవేక్షణ అవసరం అయినప్పటికీ మరియు అటువంటి మార్పుల వ్యవధిని పరిమితం చేస్తూ ఆదాయ పంపిణీని సవరించడానికి అధ్యక్షుడికి తాత్కాలిక అధికారాన్ని ఇవ్వడం ద్వారా రాజ్యాంగం జాతీయ భద్రత మరియు ప్రజాస్వామ్య జవాబుదారీతనం రెండింటినీ నిర్ధారిస్తుంది. ఈ సమతుల్యత భారతదేశ రాజ్యాంగ అత్యవసర చట్టం యొక్క ఆలోచనాత్మక రూపకల్పనను హైలైట్ చేస్తుంది. భారత సంవిధానము భాగము పద్దెనిమిది ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల యాభై నాలుగు ఆత్యయికతను గూర్చి అధిప్రఖ్యానము అమలులోనున్నప్పుడు రెవెన్యూలను పంచుటకు సంబంధించిన నిబంధనల వర్తింపు. ఒకటి ఆత్యయికతను గూర్చిన అధిప్రఖ్యానము అమలులో నున్నప్పుడు రెండు వందల అరవై ఎనిమిది నుండి రెండు వందల డెబ్బై తొమ్మిది వరకు గల అనుచ్ఛేదముల నిబంధనలన్నీయుగాని వాటిలో ఏవేనిగాని అట్టి అధిప్రఖ్యానము యొక్క అమలు ఏ విత్తీయ సంవత్సరములో ఆగిపోవునో ఆ సంవత్సరము దాటి ఏ సందర్భములోనూ విస్తరించకుండా ఆ ఆదేశమునందు నిర్దిష్టపరచబడిన కాలావధి వరకు రాష్ట్రపతి సబబని తలచు మినహాయింపులకు లేక మార్పులకు అత్యధీనమై ప్రభావము కలిగియుండవలెనని ఆయన ఉత్తర్వు ద్వారా ఆదేశించవచ్చును. రెండు ఖండము ఒకటి క్రింద చేయబడిన ప్రతి ఉత్తర్వు అది చేయబడిన పిమ్మట వీలైనంత త్వరితముగా పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచబడవలెను. The Constitution of India. Part eighteen. Emergency Provisions. Article three hundred fifty-four. Application of provisions relating to distribution of revenues while a proclamation of emergency is in operation.
one. The President may, while a proclamation of emergency is in operation, by order direct that all or any of the provisions of Articles two hundred sixty-eight to two hundred seventy-nine shall for such period, not extending in any case beyond the expiration of the financial year in which such proclamation ceases to operate, as may be specified in the order, have effect subject to such exceptions or modifications as he thinks fit. two. Every order made under Clause one shall, as soon as may be after it is made, be laid before each House of Parliament.